చిన్నప్పటి నుంచి కూడా మతి సరిగ్గా పనిచేయక ఎన్నో చోట్ల తిరిగి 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 ఆఖరి మీ దగ్గరికి వస్తే విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో అది క్లియర్ అయింది. అది ఎందుకు, అది ఏం చేసి అసలు హోమియోపతిలో ఉన్న మిరాకిల్ ఏంటి, అది ఏం చేస్తే అలా అయింది, కొంచెం మాకు వివరిస్తే ప్రేక్షకులందరికీ కూడా తెలుస్తుంది.
ముఖ్యంగా అండి ఈ కేసు ఏంటంటే సెరిబ్రల్ పాల్సీ అంటారు.
ఓకే ఓకే
సెరిబ్రల్ పాల్సీ అంటే మనకు బ్రెయిన్లో సరైన గ్రోత్ లేకపోవటం.
ఓకే
సరే, అంటే రావాల్సిన వయసులో ఉండాల్సిన గ్రోత్ మిగతా పిల్లలతో పోలిస్తే వాళ్ళు డిలే అవుతుంది అనమాట.
లైక్ ఆటిజం లాగా, I ఆటిజంకి తమ్ముడు అనుకుంటా.
ఆటిజం ఉంటుంది. autism అంటే దగ్గరలో దగ్గరలో నియర్ బై ఉంటుంది ఆటిజం, ADHD.
Okay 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 okay
తర్వాత ఈ సెరిబ్రల్ పాల్సీలో ఏంటంటే ఇంకా పూర్తిగా వాళ్ళు మైండ్ అబ్జర్వేషన్ ఉండదు పూర్తిగా, I to eye కాంటాక్ట్ కానీ ఇవన్నీ కొన్ని symptoms ఉంటాయి.
observation ఉండదు. Okay okay
ఈ డిలేడ్ మైల్ స్టోన్స్ అంటే walking, learning to walk late ఉండటం కానీ, తర్వాత నడక మాట లేటుగా రావటం మిగతా పిల్లలతో పోలిస్తే, తర్వాత ఐ కమ్యూనికేషన్ లేకపోవటం, ఇలాంటివన్నీ ఉండి వాళ్ళు ఇంకా పర్సంటేజ్ ఏంటంటే కొన్ని కేసుల్లో దాదాపు స్కోప్ తక్కువ ఉంటుంది.
yes okay
వాళ్ళు జీరో స్కోప్ మొత్తం ఒక హండ్రెడ్ పర్సెంట్ ఇంతేనమ్మా లైఫ్ టైం వీళ్ళు ఇంతే అంటారు. కానీ అటువంటి కేసుల్లో వాళ్ళు జీరో స్కోప్ అన్న కేసుల్లో హోమియోపతిలో చాలా the best medicines ఉన్నాయండి, చాలా the best medicine.
అవునవును అవును. ఓకే.
ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి కూడా ఇప్పుడు నేను యాక్చువల్గా టూ థౌజండ్ త్రీ నుంచి నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. ఫస్ట్ నుంచి ఆ కేసెస్ మీద కొన్ని రీసెర్చ్ కూడా చేస్తున్నాను నేను, నెంబర్ ఆఫ్ కేసెస్ కూడా ఏం జరుగుతుంది అసలు, ఎక్కడ ఇవ్వాలి, ఏం మెడిసిన్ ఇవ్వాలి, అన్ని కేసుల్లో రీసెర్చ్ చేసిన తర్వాత మనకు ఓకే ఈ మెడిసిన్ నడకకు పనిచేస్తుంది, డిలేడ్ మైల్ స్టోన్స్కు ఈ మెడిసిన్ మనకు మాటకు పనిచేస్తుంది అనే స్పెసిఫిక్ మెడిసిన్స్ మనం డిసైడ్ చేయడం అయిందనమాట ఈ రీసెర్చ్.
ఓ ఓకే ఓకే
వాటి ద్వారా మనము వచ్చిన ప్రతి కేసుకు ఫస్ట్ ఏంటంటే అనాలిసిస్, ఫ్యామిలీ హిస్టరీలో ఏమైంది, వాళ్ళ మదర్కు ఈయన ప్రెగ్నెన్సీ టైంలో, బేబీ ప్రెగ్నెన్సీ టైంలో, క్యారింగ్ టైంలో ఏం జరిగింది
ఓకే బేబీ ప్రెగ్నెన్సీ టైంలో ఏం జరిగిందో దాన్ని కూడా తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకుంటాం అంటే అవునండి.
తీసుకుంటేనే కేసు కరెక్ట్గా వస్తుంది.
ఇంట్లో ఎట్లా అంటే మదరు సపోజ్ ఇప్పుడు అత్తగారు మామయ్య గారు ఏదన్నా వాళ్ళు అత్తయ్య మామయ్య వాళ్ళు ఏదన్నా తిట్టి ఉంటారు, ఇన్సల్ట్ గ్రీఫ్ ఫీల్ అయి ఉంటుంది.
ఓకే,
ఈవిడ ఈవిడ ఉన్నది ఈవిడ బ్లడ్ ద్వారానే కదా బేబీకి వెళ్ళేది, బ్లడ్ సర్క్యులేషన్ ఎవ్రీథింగ్
ఏదైనా ఇన్సల్ట్ చేస్తే కూడా బేబీ మీద పడుతుంది ఆ ఎఫెక్ట్
డెఫినెట్ పడుతుందండి. ఈమె గ్రీఫ్కుంటే ఆ బేబీ మీద పడుతుంది డెఫినెట్.
అంటే ప్రేక్షకులు మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే డాక్టర్ గారు చెప్తుంది ప్రెగ్నెన్సీ లేడీ చాలా జాగ్రత్తగా ఉండాలి.
తన.
ఇది మనం.